గారు, ఏసుక్రీస్తు మరణించి తిరిగి లేచి పరలోకానికి మహిమతో శరీరంతో వెళ్ళాడా లేదా దేహంతో వెళ్ళాడా?
అర్థమైంది?
ఒకవేళ మహిమ శరీరంతో వెళ్తే.
అర్థమైంది. యేసు ప్రభుని గురించి బైబిల్ ఏం చెప్తుందంటే సశరీరుడై లేచాడంట ఆయన. ఆయన శరీరమే మహిమ శరీరముగా మార్చబడి ఎత్తబడింది. సశరీరుడై వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకో తెలుసా? అలాగే ఒకరోజు మనం కూడా సశరీరులమై ఎత్తబడతాం, మహిమ శరీరధారులమై ఎత్తబడతాం. ఆయన అదే శరీరంతో లేచాడు, కానీ పరలోకానికి వెళ్ళే సమయంలో ఆయన శరీరం రూపాంతరం చెందింది. ఎందుకంటే అక్కడ రక్త మాంసములు స్వతంత్రించుకోలేవు. ఆయన లేవడం మాత్రం అలాగే లేచాడు. ఏ శరీరంతో చంపివేయబడ్డాడో అదే శరీరంతో లేచాడు కాబట్టి దాని పేరు పునరుత్థానం. అందుకే కదా తోమా వేలు పెట్టి మరి చూశాడు. కానీ వెళ్ళిపోయేటప్పుడు, పరలోకానికి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం మహిమ శరీరంగా మార్చబడింది ఆయన శరీరం. అది జవాబు.